ఆదోని పట్టణంలో tdp మాజీ ఇన్ఛార్జ్ గుడిసె కృష్ణమ్మ ఇంటి ముందు పార్కింగ్ చేసిన స్కార్పియో వాహనం గత నెలలో చోరీకి గురైంది.
సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. దర్యాప్తులో భాగంగా నాలుగు బృందాలుగా ఏర్పడి సత్యసాయి జిల్లా హిందూపురం టౌన్లో నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి రెండు వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ముద్దాయిలు ఒక ముఠాగా ఏర్పడి దొంగిలించిన వాహనంలో పశువులను ఎత్తుకెళ్లి వాటిని విక్రయించడానికి ఉపయోగిస్తున్నట్లు తెలిపారు.
అంటే అందరూ వస్తారు వన్ బై వన్. ఇట్లా వాడు ఈ షేప్లో చూపించాలి. ఇట్లా పెట్టుకొని ఈ యొక్క అది ఇటు ఉంచినప్పుడు ఈ తల భాగంలో బలంగా దాన్ని కొడతారు, గుచ్చుతారు. అంటే గుచ్చినట్టు వేస్తారు. వేస్తేనే అది ఒకే దెబ్బ కింద పడిపోతుంది. కింద పడి పడిపోయినప్పుడు వెంటనే దాన్ని గుడ్ మార్నింగ్ అండి. ఈ మధ్య ఆదోని పట్టణంలో జరిగిన కొద్ది వరుస దొంగతనాలు, ఒక స్కార్పియో ఫోర్ వీలర్ వాహనం గురించి దొంగతనం గురించి మా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ సార్ ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారు శివనారాయణ స్వామి పర్యవేక్షణలో మేము one town C I, rural C I, two town C I గారు సపరేటు బృందాలుగా ఏర్పడి ఈ యొక్క దొంగతనాన్ని స్కార్పియో వాహనాన్ని ఛేదించడం జరిగింది. దొంగల నలుగురిని అరెస్ట్ చేశాము. అదేవిధంగా చోరీకి గురైన ఆ స్కార్పియో వాహనమును ఈ స్కార్పియో వాహనముని కట్టుకొని పోయి దీనికి క్రైమ్ వెహికల్ అయిన సఫా సఫారీ వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దొంగల నలుగురిని జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తున్నాం. మరో ముగ్గురు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ కోసం కూడా ప్రత్యేక బృందాలు ఏర్పడి గాలిస్తున్నాం.
అంటే దీంట్లో సంబంధం లేని వ్యక్తిని పట్టుకొచ్చినారని చెప్పి కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి సార్.
లేదు లేదు పక్కా విచారించి వాళ్ళ కన్ఫెషన్ మనకుండే సీసీ ఫుటేజీల్లో వాళ్ళ సీసీ ఫుటేజ్లోనే క్లియర్గా వెరీ క్లియర్గా ముగ్గురు వచ్చారు. వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి తోడ్పాటు చేసిన వాళ్ళని ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ కూడా చేయడం జరిగింది.
గతంలో వీళ్ళకి ఏమైనా నేర చరిత్ర ఉందా సార్? వీళ్ళకి?
ఇప్పటికైతే మనకి తెలిసి అయితే వాళ్ళ విచారణలో అయితే ఇటువంటి నేర చరిత్ర కానీ మేము యాజ్ ఫర్ సీసీటీఎన్ఎస్ అంటే టెక్నికల్ దీని ప్రకారం అయితే ఇప్పటికైతే ప్రూవ్ కాలేదు. బట్ ఇంకా అంటే వీళ్ళు హర్యానా స్టేట్ కాబట్టి మన స్టేట్ ఇది అవైలబుల్ రాదు కాబట్టి ఆడికి కూడా పంపిస్తున్నాం. N C R B national crime records bureau పంపిస్తున్నాం. ఏదైనా ఉంటే ఆ రికార్డు కూడా తెప్పిస్తాం.
సార్, అదే రోజే ఒక ఐదారు ఇళ్లలో కూడా చోరీ జరిగింది సార్. దానికి వీళ్ళకి ఏదైనా సంబంధం ఉందని తెలియదా సార్?
లేదంటే అది ఆ రోజు కాదు, మాకు ఆదోనిలో దాదాపు ఒక టూ మంత్స్ ముందు జరిగింది. అది ఆల్రెడీ డిటెక్ట్ చేయడం జరిగింది. దాని యొక్క దొంగలు వేరే, వాళ్ళని అరెస్ట్ చేయడం, ఆల్రెడీ జైలు పంపడం జరిగింది. వాళ్ళు ప్రెజెంట్ కూడా జైల్లోనే ఉన్నారు.